మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ప్రార్థన చేసుకుని వాక్యం చదువుకున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈరోజు వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నటువంటి మీ జీవితాల్లో ఖచ్చితంగా దేవుడు మేలు చేస్తాడండి. మీరు సంవత్సరాల తరబడి మేము ఈ యొక్క వాగ్దానాలు ఫాలో అవుతున్నామండి, మా జీవితంలో ఏమీ జరగట్లేదని మీరు నిరుత్సాహపడద్దండి. దేవుని వాక్కు జీవము కలది. జీవము కలిగినటువంటి వాక్కుని జీవితంలో తప్పకుండా మృతతుల్యమైనటువంటి మీ బ్రతుకులో జీవము నింపగలిగినటువంటి గొప్ప దేవుడు. నిరుత్సాహపడవద్దు. చనిపోయినటువంటి లాజర్ని బ్రతికించినటువంటి వాక్కు ఈ రోజు మనకి రిలీజ్ అవుతుందండి. కాబట్టి ఇటు వాగ్దానాన్ని నమ్మకంగా, విశ్వాసంగా, స్థిరంగా మీరు రిసీవ్ చేసుకోండి. దైవ దీవెనలు పొందుకుంటారు. మరి మొదటగా లైక్ చేస్తారా? లైక్ చేసినటువంటి మీ జీవితంలో గొప్ప మేలు జరుగుతుంది. ఈ ఛానల్ కోసం కూడా ప్రార్థన చేయండి. అత్యంత ముఖ్యంగా మీరు కుటుంబాలు కుటుంబాలుగా ఈ వాగ్దానాలు రిసీవ్ చేసుకున్నట్లయితే సంఘాలు వృద్ధిలోనికి వస్తాయి. సంఘాలు వృద్ధిలోనికి వచ్చినట్లయితే అత్యద్భుతంగా క్రీస్తు రాజ్య వ్యాప్తి ప్రబలుతూ ప్రభు సన్నిధిని మనం అందరము అనుభవించే కృప దొరుకుతుంది. కాబట్టి వీటి యొక్క వాగ్దానాల యొక్క కార్యక్రమాన్ని మీరందరూ కూడా హృదయపూర్వకంగా రిసీవ్ చేసుకొని దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము 51వ అధ్యాయము 7వ వచనంలో మరి లాస్ట్ లైన్ చూద్దాం చూడండి. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. మనుషులు పెట్టు నిందకు నువ్వు భయపడద్దు, వారి దూషణ మాటలకు దిగులు పడవద్దు. మనుషులు ఎన్నో రకాలైనటువంటి మాటలు అంటుంటారండి. మనము ఆధ్యాత్మికంగా ఎదుగుతూ ఉండే కొద్దీ దేవుని సన్నిధిలో మరి అలా సాగిపోతూ ఉన్నప్పుడు ఎన్నో నిందలు వస్తుంటాయి, ఎంతో శోధన వస్తుంది. యోసేపు కూడా భయంకరమైనటువంటి శోధన వచ్చిందండి. దేవుణ్ణి దూరం చేయాలని, దైవ సన్నిధిని, దైవ ప్రత్యక్షతని, పరిశుద్ధతని చెడగొట్టాలని అపవాది ఎంతో ప్లాన్ చేశాడు. బట్ యోసేపు ఎక్కడ కూడా దేవుని యొక్క కృపను వదిలిపెట్టుకోవడానికి ఇష్టపడక మనుషులు పెట్టు నిందకు భయపడలేదు. ఇది నిందైనా సరే నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఘోరమైన పాపమును నేను చేయనని పాపము నుంచి పారిపోయి నిందను అనుభవించి మరి భయంకరమైనటువంటి శిక్షను అనుభవించిన తరువాత ఆయన ఉన్నత స్థితికి వెళ్ళాడండి. కాబట్టి మనుషులు పెట్టే నిందకు మనం భయపడిన అవసరం లేదు. దూషణ మాటలు, ఎన్నో మాటలు అంటుంటారు, అసలు అవి ఆ మాటలు వినలేము. పచ్చి బూతులు మాట్లాడుతుంటారు. ఎందుకంటే దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ఎవరైతే నా నామము నిమిత్తము హింసింపబడి దూషింపబడతారో వారు ధన్యులు అన్నాడు దేవుడు.
కాబట్టి మనం ధన్యులు, దాని గురించి మనం దిగులు పడనవసరం లేదు. ఎన్నెన్నో మాటలు పుడుతూ ఉంటాయి, ఎన్నెన్నో రకాలైనటువంటి దూషణ మాటలు అంటున్నప్పుడు వాటికి మనము మరి దిగులు పడనవసరం లేదు. దిగులు పోయి, కృంగిపోయి, నిరాశ పడిపోయి, మన జీవితమే ఇక అయిపోయింది అన్నట్లు, దేవుడే నాకు వద్దన్నట్లు గొప్ప గొప్ప నిర్ణయాలు చేస్తుంటారు. ఇలాంటి నిర్ణయాలు దయచేసి చేయొద్దు. ఎందుకంటే నీ దేవుడు ఎప్పుడూ నీతోనే ఉన్నాడు. మనుషులు పెట్టు నిందకి భయపడవద్దు. మనుషులకి భయపడిన అవసరం లేదండి. ఆ మనుషులు మరి ఎంతవరకు అంటే వారు మంటివారు, పురుగు వంటి వాడు. శరీరాన్ని చంపే వారి కోసం మనం భయపడనవసరం లేదు. కానీ ఆత్మను శరీరము ఎవరి స్వాధీనంలో ఉన్నాయో ఆ యొక్క దేవునికి మాత్రమే మనం భయపడి జీవించాలని ప్రభు నామములో మనవి చేస్తూ ఇట్టి వాగ్దానాన్ని హృదయపూర్వకంగా రిసీవ్ చేసుకొని దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన అత్యంత ముఖ్యంగా ఇరాన్ కోసం ప్రార్థన చేయండి. మేమందరం కూడా ప్రార్థన చేస్తున్నాం. అక్కడ ఉండేటటువంటి ఆ యొక్క పరిపాలన అనేది ప్రజలకు అనుకూలంగా ఉండాలని మనం అందరం ప్రార్థన చేసేవారిగా ఉండాలని ప్రభు నామములో మనవి చేస్తూ ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, అయా ఇరాన్ను బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. అయా అక్కడ పరిస్థితులన్నిటినీ కూడా మీరు నాయన నెమ్మది పరచండి. అక్కడ ఉండే ప్రజలు తండ్రి అత్యద్భుతముగా ప్రభా నీ యొక్క సన్నిధిని అనుభవించే కృపను దయచేయండి. అధికారుల హృదయాలు మార్చండి ప్రభా. చిన్న బిడ్డలు ఎంతో మంది చనిపోయారని చెప్తున్నారు తండ్రి. ఇక ఎట్టి పరిస్థితుల్లో మారణ హోమము జరగకుండా నెమ్మది దయచేయండి. ప్రపంచ శాంతిని దయచేయండి. మా భారతదేశంలో మీరు ఉండండి. క్రైస్తవుల యొక్క తండ్రి మనోభావాలు ఎక్కడ కూడా నాయన దెబ్బ తగలకుండా ప్రతి గ్రామము చుట్టూ, పట్టణము చుట్టూ మీ సన్నిధి ఉంచమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ఎంతో మంది ఆయా రకాలైనటువంటి మానసిక ఒత్తిడిని, అనారోగ్యాలను అనుభవిస్తున్న బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి ప్రభా. గృహాలు లేని బిడ్డల గృహాలు దయచేయండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి. కుటుంబాల చుట్టూ నీ సన్నిధి ఉంచమని ప్రార్థిస్తున్నాం. మీ సత్య సువార్తను ప్రకటిస్తున్న సేవకుల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. వారు ఆయా ప్రాంతాలు, దూర దూర ప్రాంతాల ప్రయాణమైపోవచ్చుండగా మీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆయా ఎక్కడ కూడా ఏ దాడులు జరగకుండా నెమ్మది దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, ఆయా వ్యాపారస్తులను, ఉద్యోగస్తులను, కుటుంబాలను, సమస్తమును మీరు జ్ఞాపకంలో ఉంచుకోనమని, మా కుటుంబాన్ని కూడా నీ సన్నిధిలో జ్ఞాపకంలో ఉంచుకొని నీకే మహిమా ఘనత ప్రభావములు తెచ్చుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, అత్యంత ముఖ్యంగా ఆది కాండం బైబిల్ క్విజ్ విన్నింగ్ వీడియో పెట్టాము. ఇంకా చూడని వాళ్ళు ఉంటే దయచేసి చూడండి. విన్నర్స్ ఇంకా మాకు చాలా మంది ఫోన్ చేయలేదు. ఫోన్ చేసి మీ ప్రైజ్ మనీని మీరు టేకప్ చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండును గాక. ఆమేన్. God bless you. Praise Lord.